హాయ్ అండి, ఈరోజు పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎగ్ రోల్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని చిటికెడు సాల్ట్ వేసి రెగ్యులర్గా కలుపుకున్నట్టు చపాతీ పిండి కలుపుకోవాలి. ఇలా చేసిన తర్వాత చపాతీ రోల్ చేసుకొని దీన్ని నెయ్యి కానీ లేదంటే ఆయిల్తో కానీ, అంటే రెగ్యులర్ చపాతీ చేసినట్టుగానే అలాగే కాల్చి పక్కన పెట్టుకోండి. నేనైతే నెయ్యితో కాలుస్తున్నాను పిల్లలకి కదా. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. మన సైజ్ అనేది సైజ్ అనేది మన ఇష్టం అనమాట. నెయ్యి వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు పచ్చివాసన లేకుండా నీట్గా కాల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒకళ్ళకైతే ఒక చపాతీ ఒక ఎగ్ సరిపోతుంది ఈజీగా. అంటే దీంట్లో మనం వెజిటేబుల్స్ కూడా వేస్తాం కాబట్టి మనకి పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. ఇలా చపాతీ నీట్గా చేసేసుకొని అన్నీ, అంటే ఇది ఏంటంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు మ్యాక్సిమం దీనికి, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో నేను వేసే కూరగాయలు వచ్చేసి క్యాప్సికమ్, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేస్తున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సన్నగా ఎందుకు అని అంటే ఈజీగా ఫ్రై అవుతాయి ఇవి. మనం కర్రీలాగా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోతుంది. క్యారెట్ కూడా ఫస్ట్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే అంటే పొడవుగా సన్నగా వస్తాయి అన్నమాట. మనం మామూలు చిన్న పీసెస్ వేసేదానికంటే ఇలా వేస్తేనే తొందరగా ఫ్రై అవుతుంది, అంటే మనం చూడ్డానికి కూడా బాగుంటుంది. మొత్తానికైతే ఇలా కట్ చేసుకోవాలన్నీ కూడాను. క్యాప్సికమ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట దీంట్లోకి, బాగుంటుంది, దాంతోనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే టమాటో కెచప్ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ఎగ్ బీట్ చేసుకొని దాంట్లో లైట్గా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఇంకా మనం ఇవన్నీ చేసేసుకోవడం చాలా అంటే కొంచెం ఇది ఒకటే ప్రాసెస్, మిగిలిందంతా ఈజీగానే ఉంటుంది. ముందే వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి పెద్ద పని ఏమి ఉండదన్నమాట. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు మ్యాక్సిమం. ఇంకా క్యారెట్ ఏమంటారు క్యాబేజీ వేసుకోవచ్చు, క్లాలి కాలీఫ్లవర్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా నేనైతే ఇవే యాడ్ చేశాను. ఎక్కువ కారం వేయట్లేదు కదా, అందుకే ఒకటే పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఆల్రెడీ రోటీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక ప్లేట్లో తీసేసుకొని వీటిని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయొద్దు, ఆయిల్ ఆయిలీగా ఉంటే బాగోదు ఈ రెసిపీ. నేను ఇద్దరి కోసం చేస్తున్నాను కదా పిల్లలకి, టూ ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, లైట్గా కారం వేసాను. దీన్ని బాగా బీట్ చేసేసుకోవాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని దాంట్లో కూడా నెయ్యి యాడ్ చేసుకొని బటరు, నెయ్యి, నూనె ఏదన్నా ఎవరికి ఏది ఇష్టం ఉంటే పిల్లలకి అది వేసేసుకొని హీట్ అయిన తర్వాత మనం దానిపైన ఆమ్లెట్ వేసేసుకోవాలి. నేను రోటీ చేసి పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లోకి వెజిటేబుల్స్ కూడా వేసేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో కొంచెం మీకు తిన పిల్లలు తింటారు అనుకుంటే మిరియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను మిరియాల పొడి వేయట్లేదు, మా పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. లైట్గా కారం వేసాను, ఒక చిటికెడు సరిపోతుంది. అలాగే కొంచెం పెద్ద ప్యాన్ అది తీసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గుని ఆ ప్యాన్ పైన వేసేసుకోవాలి, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని. దాని తర్వాత రోటీ డైరెక్ట్ దానిపైన పెట్టేసుకోవచ్చు. మనకి ఆమ్లెట్ అలా తిప్పి వేసుకోవాలని ఏం లేదు, రోటీతో వేసినా సరిపోతుంది, ఎందుకంటే హీట్గానే ఉంటుంది కాబట్టి.
ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా ఫ్రై చేసేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ కూడా ఇంకోటి నెక్స్ట్ వన్ ఇలాగే వేసేసుకొని సేమ్ యాజ్ టీజ్గా అలాగే చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ రోల్ ఉంది కదా, చపాతీ ఎగ్, దానిపైన టమాటో కెచప్ ఒక స్పూన్ తీసుకొని మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే చాలు, మనకి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం ఇది గ్రీన్ వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, దానిపైన కొంచెము తినేటప్పుడు ఇంకా వేసుకుంటారు, అంతే హెల్త్కి మంచిది కూడా కాదు టమాటో కెచప్. కాకపోతే పిల్లలు తినాలి, టేస్టీగా ఉండాలంటే కొంచెం తప్పదనమాట. ఈ మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ దానిపైన ఇలా పెట్టేసుకొని రోల్ చేసేసుకొని ఒక టూత్ పిక్ పెట్టామంటే.